మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ రీసెంట్గా వరుస హిట్స్ అందుకున్నాడు. ఓ భయంకరమైన రోడ్డు ప్రమాదం నుంచి బయటపడ్డ సాయిధరమ్ తేజ్ ఇప్పుడు పూర్తిగా కోలుకున్న తేజ్ ఈ క్రమంలోనే virupaksha అనే సినిమాతో సాలిడ్ హిట్ అందుకున్నాడు. కార్తీక్ వర్మ దండు దర్శకత్వం వహించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకు star director Sukumar screen play అందించారు. బ్లాక్ మ్యాజిక్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో సాయిధరమ్ తేజ్కు జోడీగా సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించింది. ఈ సినిమాలో సంయుక్త మీనన్ నటన ప్రేక్షకులను కట్టిపడేసింది. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా ముందుగా సంయుక్త మీనన్ను ఎంపిక చేయలేదట. ఆమె కంటే ముందు మరో హీరోయిన్ను virupaksha కోసం అనుకున్నారట. హారర్ థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలు మంచి ఆదరణను అందుకుంటూ ఉంటాయి. ఈ క్రమంలోనే చాలా సినిమాలు సూపర్ హిట్స్గా నిలిచాయి. అలాగే virupaksha సినిమా కూడా సూపర్ హిట్గా నిలిచింది. కార్తీక్ దండు తెరకెక్కించిన విధానం ప్రేక్షకులను మెప్పించింది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో ముందుగా అనుకున్న హీరోయిన్ ఎవరో తెలుసా? సంయుక్త మీనన్ ప్లేస్లో ముందుగా సాయి పల్లవిని హీరోయిన్గా అనుకున్నారట. సాయి పల్లవి తన సహజ నటనతో తెలుగులో మంచి క్రేజ్ను సొంతం చేసుకుంది. ఆమె అయితే ఈ సినిమాకు కరెక్ట్గా సరిపోతుందని అనుకున్నారట. ఈ మేరకు ఆమెను సంప్రదించారట కూడా. కానీ అనుకోని కారణంతో ఆమె ప్లేస్లో సంయుక్త మీనన్ను తీసుకున్నారట. సాయి పల్లవి చేసుంటే ఈ సినిమాకు మరింత క్రేజ్ వచ్చి ఉండేదని అనుకున్నారు విశ్లేషకులు. ఇక సంయుక్త మీనన్ విషయానికొస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత బింబిసారా, ధనుష్ నటించిన సర్ సినిమాలతో మంచి విజయాలు అందుకుంది. అయితే సర్ సినిమా తర్వాత సంయుక్త మీనన్ సైలెంట్ అయిపోయింది. ఆమె నుంచి కొత్త సినిమా అప్డేట్ రాకపోవడంతో సంయుక్త ఫ్యాన్స్ నిరాశ వ్యక్తం చేస్తున్నారు.